దేవుడికి ప్రాణప్రతిష్ట-దేశానికే అప్రతిష్ట. సుప్రసిద్ధ సాహితీవేత్త, జీవశాస్త్రవేత్త డాక్టర్ దేవరాజు మహారాజు గారు రాసినటువంటి వ్యాసాన్ని ఆడియో రూపంలో వినండి. సర్వం సృష్టించిన దేవుడికి ఎవడో ప్రాణప్రతిష్ఠ చేయడమేంటో పిచ్చిగాని, సర్వశక్తి సంపన్నుడైన దేవుడు తనకు తానే అందులో ప్రవేశించాలి కదా. ఒక తుచ్చ మానవ మాత్రుడు ప్రాణప్రతిష్ఠ చేయడమేంటి అని సామాన్యులు ఆలోచనలో పడుతుంటారు. మతతత్వాన్ని మట్టుబెట్టే పని ముస్లింలు, సిక్కులు, హిందువులు, క్రైస్తవుల వంటి వారిదందరిది, ఒక రకంగా భారతీయులందరిది. దీనికోసం అన్ని మతాల వారు వారి మతతత్వ దృక్పథాన్ని అధిగమించి నిజమైన సమైక్య జాతీయవాద మనస్తత్వాన్ని అలవర్చుకోవాలి అని పిలుపునిచ్చిన సుభాష్ చంద్రబోస్ మాటలు ఈ దేశ ప్రజల మెదళ్లలో తాజాగా కదలాడుతూనే ఉన్నాయి. పుల్వామా, బాలాకోట్లు గత ఎన్నికలకు ఉపయోగపడ్డట్టు అయోధ్య రామాలయ ప్రారంభోత్సవం రాబోయే ఎన్నికలకు ఉపయోగపడాలన్నది అధికారంలో ఉన్న బీజేపీ పాలకుల ఉద్దేశం. మత రాజకీయాలు చేస్తున్న నేటి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా అయోధ్య రాముడికి ప్రాణప్రతిష్ఠ చేస్తోంది. ఎప్పుడూ లేని విధంగా ఒక సెక్యులర్ దేశ ప్రధాని రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా రాముడికి ప్రాణప్రతిష్ఠ చేయడాన్ని ప్రతిపక్ష పార్టీల కూటమి ఇండియా నిరసిస్తోంది. దేశంలోని అన్ని పీఠాల శంకరాచార్యులంతా తమకు పంపిన ఆహ్వానాల్ని తిప్పికొట్టారు. రాముడి స్థాయి తగ్గించి మోడీ తన స్థాయి పెంచుకుంటున్నాడని దూషించారు. అసలు అతనికి ఆ అర్హత లేదని ఆగ్రహించారు. నిర్మాణ దశలో ఉన్న ఆలయంలో రాముడికి ప్రాణప్రతిష్ఠ చేయడమేంటని దేశ ప్రజలు అసంతృప్తితో రగిలిపోతున్నారు. నాలుగు పీఠాల శంకరాచార్యులు హిందూ విరోధుల ఆహ్వానం తిరస్కరించినా అగ్రనాయకులెవరూ నోరు మెదపటం లేదెందుకు? అమిత్ షా ఆధ్వర్యంలో బీజేపీ కార్యకర్తలు ఇల్లిల్లు తిరిగి అయోధ్య రామాలయానికి రావాలని ఆహ్వానాలు, అక్షంతలు పంచిపెడుతున్నారు. ఆ ఆహ్వానం మూడు నెలల్లో ఎప్పుడైనా ఉపయోగపడవచ్చని అందులో ఒక సూచన కూడా ఉంది. ప్రాణప్రతిష్ఠకు ముహూర్తం ఏ పండితుడో నిర్ణయించింది కాదని, రాబోయే ఎలక్షన్లను దృష్టిలో ఉంచుకొని రాజకీయ నాయకులు నిర్ణయించిందేనని పలువురు ఆధ్యాత్మికవేత్తలు దుయ్యబట్టారు. ఆలయాలకు రమ్మని ఎవరు ఎవరిని ఆహ్వానించరు. అది వ్యక్తిగత విషయం, ఎవరికి వారు నిర్ణయించుకోవాల్సింది. దేవుడికి భక్తులకు మధ్య కేంద్ర ప్రభుత్వం బ్రోకర్ పని నెత్తిన వేసుకుందా? అయినా ఒక మతానికి సంబంధించి ఒక రాజకీయ పార్టీ తనకు తానే అన్ని హక్కులు, అధికారాలు బలవంతంగా లాగేసుకుంటుందా? ఈ గుత్తాధిపత్యం చాలా అసహ్యంగా, ఎబ్బెట్టుగా కూడా ఉంది. అధికార పార్టీకి మీడియా సంస్థలు తమ హద్దులు దాటి మద్దతిస్తున్నాయి. ఉత్తర భారతదేశంలో హిందీ పత్రికలు, టెలివిజన్ ఛానళ్లు విపరీత ధోరణిలో పనిచేస్తున్నాయి. తమ వ్యాన్ల మీద మందిర్ వహీ బనాయా హై అని పెద్ద అక్షరాలతో రాసుకున్నాయి. కోర్టు ఆర్డరున్నా లెక్క చేయకుండా మందిరం అక్కడే కట్టారని ధైర్యంగా ప్రచారం చేస్తున్నాయి. మోడీ బొమ్మతో వన్ నేషన్ వన్ లీడర్ అని మరో హిందీ దినపత్రిక పోస్టర్లు వేసింది.
రామ్ ఆయంగి అని ఒక హిందీ ఛానల్ ప్రకటిస్తే శ్రీరామోత్సవం పేరుతో ఒక మీడియా సంస్థ వేడుక జరిపింది. దానికి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి హాజరయ్యాడు. ఈ రకంగా దేశంలో మీడియా ప్రజాస్వామ్య విలువల్ని కాల్చి బుగ్గి చేస్తోంది. ఒక రకంగా దేశంలో పత్రికా రంగపు అధర్మకాలం నడుస్తోంది. ఇవన్నీ కాక ఒకప్పుడు బాబ్రీ మసీదు కూలగొట్టిన కరసేవకుల నేరగాళ్ల ఇళ్లు వెతికి వెతికి వారికి పూలదండలు వేసి బహిరంగ స్థలాలలో సన్మానిస్తున్నారు. ఈ పని ఇంకెవరు చేయగలరు? ఆర్ఎస్ఎస్, బీజేపీ కార్యకర్తలే. ఇది ఇలాగే కొనసాగితే మనుస్మృతిని భారత రాజ్యాంగం స్థానంలో ప్రతిష్ఠించరని, సనాతన ధర్మాన్ని తిరగదోడరని నమ్మకమేమిటి? దేశంలో కమలం ఒక విషపుష్పంగా, విద్వేష పుష్పంగా చరిత్రలో నిలబడుతుంది, అనుమానమే లేదు. ఇప్పుడు బీజేపీ వారు వారి పార్టీ ఫుల్ ఫామ్ మార్చుకున్నారు. బి అంటే బాయ్స్, జే అంటే జనవరి, పి అంటే ప్రాణప్రతిష్ఠ అని. ఇదే మందిర ఆహ్వానాన్ని తిరస్కరించిన శంకరాచార్యులు, నిర్మలానంద సరస్వతి, భారతీకృష్ణ, అభిముక్తేశ్వరానంద్, సదానంద్ మహారాజా నిర్మాణం పూర్తి కాని ఆలయాన్ని ప్రారంభిస్తున్నారంటే అది ఎన్నికల స్టంటేనన్నది వీరంతా ముక్తకంఠంతో ఘోషించారు. అయినా ఏ దేవుడు ఎవడికి కలలో వచ్చినా తనకు గుడి కట్టమని దేబరిస్తాడెందుకు? ఓ బడి, ఓ ఆసుపత్రి లేదా ప్రజలకు ఉపయోగపడేది మరేదైనా కట్టించమని అడగడెందుకు అని మన తోటి సగటు మనుషులకు అనుమానాలు వస్తుంటాయి. ఒక రోమన్ చక్రవర్తి మార్కస్ అరీలియస్ యాంటోనిసన్ ఇలా అన్నాడు: కాంతిని ఏది ప్రసరింపజేయలేదో అది తన చీకటిని తనే సృష్టించుకుంటుంది. ఇది కేంద్ర పాలకులకు సరిపోయే విధంగా లేదు. ఉదాహరణకు గోవాలోని బీజేపీ సర్కార్ అక్కడి ప్రజలకు గొప్ప చీకటిని ఇలా ప్రసరించింది. మంచి పంటల కోసం ప్రతిరోజు పొలాల్లో వేదమంత్రాలు చదవండి అని న్యూఢిల్లీలో Indian Council of Agricultural Research అనే గొప్ప కేంద్ర ప్రభుత్వ సంస్థ పనిచేస్తోంది. ఇంకా దాన్నెందుకు ఉంచారు? మూసేయాలి కదా. ఇరవై ఒకటవ శతాబ్దపు విద్యావిహీనులు ఎవరంటే చదవటం రాయటం రానివారు కాదు, అవి వచ్చినా లాభం లేని మందమతులు, కాలంతో పాటు కొత్త విషయాలు నేర్చుకోలేనివారు, పనికిరాని పాత విషయాలు వదిలేయనివారు, కేవలం మూఢత్వంలో బిగుసుకుపోయినవారు అన్నాడు అల్విన్ టోఫ్లర్, అమెరికా రచయిత. Future Shock, the Third Wave, Power Shift గ్రంథాల రచయిత. టోఫ్లర్ ప్రకారం విద్యావిహీనులకున్న నిర్వచనం మార్చుకోవాల్సి ఉంది. కరోనా వైరస్ను పారదోలడానికి చప్పట్లు చరచాలని, గంటలతో కంచాలు మోగించాలని సూచించిన ఇదే ప్రభుత్వ పెద్దలు తాజాగా ఇప్పుడు జనవరి ఇరవై రెండున ప్రతి ఇంటా రామజ్యోతులు వెలిగించాలని దేశ ప్రజలకు సూచించారు. వాళ్ల మూర్ఖత్వాన్ని దేశ ప్రజలందరికీ పంచిపెట్టాలన్నది వారి ప్రయత్నమన్నమాట. ఇందులో కొత్తవి నేర్చుకున్నది, పాతవి వదిలేసింది ఎక్కడుంది? ఇటీవల ఒక బీజేపీ పార్లమెంట్ మెంబర్ ఏమన్నారో చూడండి. క్షత్రియులను క్షత్రియులంటే బాధపడరు, బ్రాహ్మణులను బ్రాహ్మణులంటే బాధపడరు, వైశ్యుల్ని వైశ్యులంటే కలత చెందరు, కానీ శూద్రుల్ని శూద్రులంటే మాత్రం బాధపడతారు. ఎందుకో తెలుసా? వారు అజ్ఞానులు. సమాజ వ్యవస్థ కోసం ప్రాచీన హిందూ గ్రంథాల్లో నాలుగు కులాలనే ఏర్పాటు చేశారు. ప్రజ్ఞా ఠాకూర్.
మనుషులంతా ఒకటే అనే విషయం గ్రహించని వారిని మేం మూర్ఖులని అంటాం. భారతదేశ స్వాతంత్రంలో పాల్గొనని వారిని దేశద్రోహులంటాం. మరి ఆర్ఎస్ఎస్ బీజేపీ వర్గాలు ఎందుకు ఉలిక్కిపడతాయి? ప్రాచీన హిందూ గ్రంథాలేమైనా జ్ఞానాన్ని పంచే వైజ్ఞానిక గ్రంథాలా? కాదు కదా. అలా అని మీరు అనుకుంటే అది మీ ఇష్టం. అందరూ ఒప్పుకోవాలని అనుకోకండి. ఇరవై ఒకటో శతాబ్దంలో బతుకుతూ అన్ని ఆధునిక వసతులు అనుభవిస్తూ ఇంకా వేల ఏళ్ల నాటి మైండ్ సెట్తో మాట్లాడతాం. మేము అలాగే ప్రవర్తిస్తామంటే వీలు కాదు. వారు ఏ హోదాలో ఉన్నా మా లెక్క ప్రకారం మూర్ఖుల కేటగిరీలోకే వస్తారు. పొరపాటున ఎవరైనా వీరి వలలో పడ్డారంటే వారు ఇంగిత జ్ఞానాన్ని కోల్పోతారు. ఇటీవల వీరు ఆవు పేడ ఇంధనంగా నడిచే బస్సుల గురించి ప్రచారం చేశారు. ఆవు పేడతో నడిచే ఆ బస్సులు ఒక రూపాయి ఖర్చుతో పదిహేను కిలోమీటర్లు పోగలవన్నది ఆ ప్రకటన సారాంశం. అందుకే కాబోలు మోడీ భక్తులంతా అన్నాలు మానేసి ఆవు మూత్రం, ఆవు పేడల మీద ఆధారపడి శక్తివంతులవుతున్నారు. బీజేపీ ఎంపీ ప్రజ్ఞా ఠాకూర్ ప్రకటనకు స్పందించి క్షత్రియుడైన పరిశోధకుడు డాక్టర్ సంగ్రామ్ పాటిల్ ఇలా వివరణ ఇచ్చాడు. క్షత్రియులనబడేవారు హిందువులు కారని, వారు శ్రమణులని అన్నాడు. వారెప్పుడూ బ్రాహ్మణిజాన్ని నెత్తిన మోయలేదని, అయితే మొఘలుల కాలంలో ముస్లిం రాజులు అందరినీ ఒకే విధంగా హిందువులు అని అన్నారని, దాన్నే తర్వాత కాలంలో బ్రిటిష్ వారు కొనసాగించారని అన్నాడు. బ్రాహ్మణ వర్గీయులు కూడా పాలకుల మాటను అంగీకరించి తామంతా హిందువులమే అని అనడం ప్రారంభించారట. ఎందుకంటే తమ సంఖ్య పెద్దది, సమాజంలో అధిక సంఖ్యాకులమని చెప్పుకోవడానికి అలా కలుపుకున్నారట. మళ్లీ అందరికీ సమాన స్థాయి లేకుండా అందులోనే నిచ్చెనమెట్ల వ్యవస్థను సృష్టించి జనాన్ని విభజించారట. అసలైతే అందరూ ఈ దేశ మూలవాసులు. మూలవాసుల్ని బానిసలుగా మార్చింది ఇరాన్ ప్రాంతం నుండి వలస వచ్చిన ఆర్య బ్రాహ్మణులు. విషయాలు లోతుగా తెలుసుకుంటే కళ్ళు తెరుచుకుంటాయి. తామే ఉన్నత వర్గీయులమని శతాబ్దాలుగా ఏ పని చేయకుండా పరాన్నజీవులుగా బతుకుతున్నది, తమ మనుగడ కోసం మూఢనమ్మకాలను వ్యాప్తి చేస్తున్నది బ్రాహ్మణాచార్యులే అన్నది స్పష్టం. పన్నెండవ శతాబ్దం వరకు అసలు హిందూ అనే శబ్దమే మన పూర్వీకులకు తెలియదు. రాజ్పుట్, ఠాకూర్ వంటి నవక్షత్రియ శాఖలు తర్వాత కాలంలో ఏర్పడ్డాయట. ఇప్పుడు హిందుత్వ పేరుతో అదే బ్రాహ్మణవాదం దేశంలో పెత్తనం కొనసాగిస్తుందని అన్నారు డాక్టర్ సంగ్రామ్. ఆలోచన విధానంలో తేడాలు ఎలా ఉంటాయో ఇద్దరు నాయకుల అభిప్రాయాలు గమనిద్దాం. స్త్రీల పట్ల ఆర్ఎస్ఎస్ వారి దృక్పథమేమిటో వారి చీఫ్ మోహన్ భగవత్ తెలియజేశారు. ఇల్లాలు కేవలం ఇంటి పనుల కోసమే. ఆమె భర్తను అన్ని విధాలా సుఖపెట్టాలి. అయితే ఆమె అవసరాలు భర్త తీర్చాలి. ఇదే సామాజిక ఒప్పందం. దీనికి కట్టుబడి ఉన్నంతవరకే కాపురం ఉంటుంది. ఉల్లంఘిస్తే భర్త భార్యను విడిచిపెట్టొచ్చు అని చెప్పాడు. ఇందులో యజమాని బానిసల సంబంధం ఉందే కాని జీవిత భాగస్వాముల అనుబంధం ఎక్కడ ఉంది? అయితే మరి యశోదాబెన్ ఏ విషయాలు ఉల్లంఘించిందో, ఆమెను ఆమె భర్త అనధికారికంగా ఎందుకు విడిచిపెట్టాడో చెప్పాల్సిన బాధ్యత మోహన్ భగవత్కు లేదా? ఇక పుచ్చలపల్లి సుందరయ్య యువతీ యువకులకు ఇలా సలహా ఇచ్చారు. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలలో, వృత్తులలో చేరితే బిడ్డల పోషణ, సంరక్షణ, ఇంటి పనుల నిర్వహణలో ఇబ్బందులు ఉండొచ్చు. కానీ ఇద్దరూ కలిసి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఇరువురు ఆ పనులన్నింటినీ పంచుకొని ఓపికగా చేసుకోవాలి. తమ స్త్రీల మీద బరువు తగ్గించాలనే ధోరణి పురుషులలో, ముఖ్యంగా యువకులలో రావాలి అని అన్నారు. అర్థవంతమైన సూచన కదా.